ఈరోజు తెలంగాణ పోరాట వీరనారి, భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిన తెలంగాణ వీరవనిత చిట్యాల ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా జరుగుతుంది. ఈరోజు మన ఖమ్మం ధర్నా చౌక్లోనే ఐలమ్మ గారి విగ్రహానికి రజక ఉద్యోగుల సంఘం తరపున ఘనంగా జోహార్లు అర్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఐలమ్మ గారు ఆ రోజు దొరలకు, దేశముఖులకు వ్యతిరేకంగా పోరాటం చేసి దున్నేవాడికే భూమి అని చెప్పి ఆ రోజు ఆమె వృత్తి బంద్ చేసి వ్యవసాయం చేస్తుంటే అది గిట్టనే అక్కడ దేశముఖ దొరలు ఐలమ్మ గారిని వారి కుటుంబాన్ని నానా ఇబ్బందులకు గురి చేసి అనేక కేసులు పెట్టి వారి కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేసినా కూడా ఆమె ఏమాత్రం భయపడకుండా ఆమె పండించిన పంటలు దొంగలు ఎత్తపోకుండా, దొరలు ఎత్తపోకుండా కూడా కమ్యూనిస్టు పార్టీ నాయకుల అండదండలతో వారిని ఎదుర్కొని ఆ భూమిని ఆమె దక్కించుకున్న చరిత్ర మన ఐలమ్మ గారిది. అలాంటి దేశముఖ ధరలను దొరలను తరిమి కొట్టి ఆ రోజు దున్నేవాడికి భూమి అని చెప్పి పది లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంపించిన చరిత్ర మన ఐలమ్మ గారి సారథ్యంలో కమ్యూనిస్టు పార్టీది. అలాంటి ఐలమ్మ గారిని ఈరోజు మన రాష్ట్రంలో రజకులందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ఆమె చేసిన పోరాటాన్ని చూసుకొని మన హక్కుల కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ప్రభుత్వాలని కో కోరడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే అవసరమైతే ధర్నాలు, ఉద్యమాల ద్వారా మన హక్కులను సాధించుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మొన్న ఐలమ్మ గారి వర్ధంతి రోజు రవీంద్ర భారతిలో అక్కడ కోటిలోనే మహిళా యూనివర్సిటీకి చిట్యాల ఐలమ్మ, చాకల ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారికి రజక ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనగామ జిల్లాకు కూడా చాకల ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా హైదరాబాద్ ట్యాంక్ బండిపై కూడా ఐలమ్మ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రజక ఉద్యోగుల సంఘం తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న దోబీ పోస్టులను దోబిడికి ఇవ్వాలని, అక్కడ ఉన్న కాంట్రాక్టులను కూడా దోబిడికి ఇవ్వాలని చెప్పేసి అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి కూడా, అన్ని ప్రభుత్వ బీసీ ఆఫీసుల నుంచి కూడా ఆయా మండల కేంద్రాల్లోనే గవర్నమెంట్ ఆసుపత్రులకు కానీ, అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి వారందరూ కూడా జీవో కాపీని పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు కానీ గురుకుల పాఠశాలలో కానీ వేరే కులపులు కాంట్రాక్ట్ తీసుకొని రజకుల్ని కూలీలు పెట్టుకొని వెట్టి చాకరీ చేపిస్తున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని రజక వృత్తికి సంబంధించిన కాంట్రాక్ట్ రజకులకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ కావచ్చు, దక్షిణ తెలంగాణలో కావచ్చు, రజకులపై రోజు రోజుకి దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. ఇటీవల నిజామాబాద్ జిల్లాలో కూడా జగ్గనపల్లిలో దాడులు జరిగాయి. ఆ మధ్య ఒక ఐదు సంవత్సరాల క్రితం ఖమ్మం జిల్లాలో కూడా ఆరేగూడెం, మోటాపురం, అదేవిధంగా తలాడం, లక్ష్మీపురం గ్రామంలో ఇంతకుముందు కూడా అగ్రవర్ణాల వారు రజకులపై దాడులు చేసిన నేపథ్యంలో రజకులు అందరం కూడా కలిసి అడుగుతున్నాం గవర్నమెంట్ని, ఎందుకంటే రజకులకి రక్షణ చట్టం కల్పించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ లాగా ఒక చట్టం తయారు చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దానివల్ల ఏంటంటే రజకులపై దాడులు జరగకుండా ఉంటాయి. ఈ రోజు రజక మహిళలు అపార్ట్మెంట్లో పని పోవాలనగా వస్తే సాకలు దాన్ని కూడా పిలిచిన చరిత్ర ఈరోజు ఇంకా చూస్తూ ఉన్నాం. అందుకోసమే రజకులకు అరే సాకలోడా వస్తే సాకలు దానాన్ని పిలవకుండా రజకులు రక్షణ చట్టం కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా రజక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ నుండి రజక ఫెడరేషన్ కూడా నిధులు లేవు. ఆ రజక ఫెడరేషన్ నిధులు కావాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రం మొత్తం చూసుకుంటే ఇరవై లక్షల మంది దాకా జనాభా ఉన్నారు కాబట్టి ప్రతి రజక సొసైటీకి కూడా కనీసం ఇరవై లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటికి కూడా ఆల్రెడీ ఇప్పటికీ రజకులకు కొంతమంది కొన్ని చోట్ల ఇనాం భూములు ఇవ్వడం జరిగింది. ఆ ఇనాం భూములను కొంతమంది ఆ రోజు ఆక్రమించుకొని కొంతమంది రజకులకి వెలుముద్దలు వేసుకున్న చరిత్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అవుతుంది. కాబట్టి రజకులు ఇనాం భూములు రజకులకు ఇవ్వాలని చెప్పేసి మరొకసారి ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసులకి, కలెక్టర్ గారులకి, అదేవిధంగా ఎంఆర్ఓల గారు జీవో జారీ చేసి రజకుల భూములు రజకు ఇవ్వాలని చెప్పేసి మనం ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల రజకులకు బడ్జెట్లో చాలా తక్కువ నిధులు ఇచ్చారు. వాళ్ళ సంక్షేమం కోసం రజకులకు ప్రత్యేక బడ్జెట్ ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని ఈ జయంతి రోజు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ రజకుల శ్రేయస్సు కోరే గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలని చెప్పేసి మా రజక ఉద్యోగుల సంఘం కమిటీ తరఫున కోరుతూ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.